యువ ప్రెసిడెంట్ రాజారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
దీని కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిరంతరం అసంతృప్తి కొనసాగేటువంటి పరిస్థితులు ఉంటాయి. వీటన్నిటిని అధిగమించాలంటే ఎప్పటికప్పుడు మనం కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక సంస్కారం, సంస్కృతి అనేది తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా ఉంటూ వస్తూ ఉంది. మనం మొదటిసారిగా 20 సంవత్సరాల్లో అధికారంలో పదవి చేపట్టి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యాం. కాబట్టి మీకు కొత్తగా అనిపిస్తున్నాం, కానీ మొదటి నుంచి కూడా మనకు ఆలోచన ఉన్నటువంటి విధానం ఇది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ గౌరవించాలా, వాళ్ళ బాధ వినాలా, వాళ్ళ ఆలోచన కూడా అర్థం చేసుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. మీకు అందరికీ అవకాశం వచ్చినప్పుడు మీరు కేకలేస్తే మీకు తొందరగా సమస్య పరిష్కారం కాదు. లేదు ఇంకొక నాయకుడిని మీరు విమర్శిస్తే తొందరగా సమస్య పరిష్కారం కాదు. మీకేమి ఇబ్బంది ఉంది, మీకు కావాల్సింది ఏంది, మీకు ఏదైనా కోరుకునే దాంట్లో కొంతమంది కొన్ని విషయాలు తీసుకొస్తారు నా దగ్గర, అవి సహేతుకంగా ఉండవు, అంటే అది అయ్యే పనులు కాకుండా ఉంటాయి. మేము 4 సార్లు తిరిగినా నా పని కాలేదని బాధ ఉంటుంది. మనలో పార్టీ అనేది ఒక కుటుంబం. ఇది దీంట్లో తెలివైన వాడు ఉంటాడు, తెలివిలేని వాడు ఉంటాడు, ఆవేశపరుడు ఉంటాడు, ఆలోచన పరుడు ఉంటాడు. కొంతమంది రాజకీయాలన్నీ బాగా వంటపట్టి నాగరికంగా ఆలోచన చేయగలుగుతారు. వెనుకబడిన వర్గాల వాళ్ళు, ఎస్సీలు ఎస్టీలు కొద్దిగా ఆలోచన విధానంలో లోపభూయిష్టంగా ఉంటుంది, ఆవేశం ఉంటుంది, కోపం ఉంటుంది, మిమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారని బాధ ఉంటుంది. ఇవన్నీ మాకు అర్థమవుతాయి. 20 ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం వాస్తవాలు గ్రహించుకొని నేనే మీటింగ్ పెట్టాను. మామూలుగా అయితే ఇది మండల పార్టీ చేసుకోవాల్సిన కార్యక్రమం. మీరు పనిచేయరు, మీకు డబ్బులు కావాలి, బూత్ కమిటీలో మా జీవితాలు బాగుపడాలంటారు. రాజకీయ పార్టీల్లో ఓ బీసీ కార్పొరేషన్ లోన్ వస్తే ఎన్ని లోన్లు వస్తాయి ఒక గ్రామానికి? ఒకటి లేదు రెండు వస్తాయి. గ్రామంలో ఎన్ని బూతులు ఉన్నాయి నీకు? 10 బూతులు, 11 బూతులు. ఈయన గ్రామంలో ఎన్ని ఉన్నాయి? 17 బూతులు ఉన్నాయి. నీ గ్రామంలో 8 బూతులకి బూత్ నీకు ఎన్ని బూతులు ఉన్నాయి? మీ గ్రామ పంచాయతీలో ఎన్ని ఉన్నాయి? మీరు కూర్చోబెట్టుకోలేదు. ఈ మీటింగ్ కూడా ఇక్కడ ఎందుకు పెడతానంటే మీరు మీటింగ్ కూడా సరిగ్గా పెట్టుకోవాలని బాధే. నేను తలుపులో చూసిన మీరు మీటింగ్ పెట్టే పద్ధతి కూడా, మీటింగ్ కూడా కరెక్ట్ పెట్టుకోరు మీరు. అందుకని ఇక్కడే పెట్టాను నేను. మళ్ళీ రెండోసారి టికెట్ రావడం లేదు, గెలిచేది పోయేది పక్కన పెట్టి రెండోసారి.
టికెట్ రావడం లేదు. ఎందుకంటే పార్టీని వదిలేస్తారు, ప్రజలు వదిలేస్తారు, స్వార్థాన్ని మలుపుకుంటున్నారు, డబ్బులు మలుపుకుంటున్నారు. అది ఎమ్మెల్యే మలుపుకుంటే ఎమ్మెల్యే వెళ్ళిపోతున్నాడు, గ్రామాల్లో మీరు మా మండలంలో మీరు చేసి మీరు పోతారు. అంతే. ఇది ఒక పద్ధతి నేర్చుకోవాలి మీరు. మీకు నేర్పించాలనే ఉద్దేశంగా ఈ మీటింగ్ పెట్టింది. రిలాక్స్ మూడ్లో ఉన్నారు, డబ్బు సంపాదించుకోవాలి, తప్పు కాదు. పార్టీని పరంగా పెట్టి, కార్యకర్తలను పరంగా పెట్టి, వాళ్ళ భవిష్యత్తును పరంగా పెట్టి మాత్రం చేయొద్దు. పార్టీ కాదు. లేదు, మీరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మీకు నువ్వు చెప్పు పోనీ, బీసీ కార్పొరేషన్ లోను చంద్రన్న నువ్వు ఆయన కలిసి చెప్పండి నాకు, ఆయన నీతో మాట్లాడిన లోన్లు డిస్బర్స్ చేసినాడా, మన ఆఫీస్ చేసిందా, ఆయన చేసినాడా చెప్పండి నాకు.
చేసినాం సార్. కన్వీనర్లు భార్గవ, మేట శంకరన్న, మా లోకల్ లీడర్స్ కూడా మాట్లాడినాం. బండ్లపల్లి కూడా భూపాలరెడ్డితో మాట్లాడి బాబు ఉదయ్ క్లబ్ని పెట్టినాం సార్.
పార్టీలో బాధ్యత ఇచ్చిన క్రమంలో నేను ఒక స్థాయిలో పనిచేస్తాంట, నువ్వు ఒక స్థాయిలో పనిచేస్తాంటావు, నారాయణ రెడ్డి ఒక స్థాయిలో పనిచేస్తుంటాడు, బూత్ కన్వీనర్ ఒక స్థాయిలో పనిచేస్తుంటాడు, బూత్ కమిటీ మెంబర్ ఒక స్థాయిలో పనిచేస్తుంటాడు. కానీ మనమంతా సమానమే. మనము ఏం చేసినా తిరుగుబాటు అవుతుందంటే తిరుగుబాట్లు ఉంటాయి. మనం ఏం చేసినా నడుస్తుందంటే తంతారు, 2 రోజుల తర్వాత తిరగబడతారు, బాగుంటుంది. రాజకీయం అంటే అందరినీ కలుపుకోవడం. మీరు అందరితో మాట్లాడే సంస్కృతి అనేది రాకపోతే ఎదగరు మీరు, ఎదగరు మీరు. పార్టీ బలంగా ఉండదు. అధికారంలో ఉన్నప్పుడే ఏ పార్టీ అయినా బాగుపడేటువంటి ఆలోచన చేయాలి. కానీ ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు బలహీన పడతాయి రాజకీయ పార్టీలు. ఎందుకంటే ఈ ప్రహసనంతో ఒళ్ళు మర్చిపోతాం, మన కైపు ఎక్కువ. అధికారం అనేది ఒక కైపు, అది ఎప్పుడు మనం ఎక్కించుకోవద్దు. మీరందరూ కలిసిన తర్వాత జనరల్ బాడీ మీటింగ్ నియోజకవర్గంలో జరుగుతుంది, సర్వసభ సమావేశం. ఆ రోజు కూడా మీకు ఎవరు మీకు చెప్తాను ఇందాక అధికారంతో కూర్చోబెట్టారు, మున్సిపాలిటీ వాళ్ళని ఈడ కూర్చోబెట్టారు, అధికారులు రూమ్లో కూర్చోబెట్టి అందరినీ వార్డు వైజ్ నేను పరిచయం చేసినాను, వీళ్ళ పనులు చేయండి అని. ఇప్పుడు మీటింగ్ సమావేశానికి ముందే నువ్వు చెప్పే సలహా కంటే ముందే నేనే చెప్పిన, అధికారులను కూర్చోబెట్టినా నేను గ్రామాల వారిగా నాయకులను పిలిచి పరిచయం చేసి వాళ్ళ పనులు చేయమని చెప్పాలనే ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేస్తాను. మీరు నేను క్లారిటీతో ఉంటా, మీతో చెప్పించుకునే పరిస్థితి లేదు. మీరు పనిచేసే సిద్ధంగా లేదు, మీకు టైం లేదు, మీకు ఎవరికి టైం లేదు, you are busy, అందరూ బిజీ. కానీ మనది చలామణి కావాలి. అసలు ఏది లేకపోయినా మాతో బాగుంటాడు రా, మాకు కలుపుతాడు ఆయన అంటేనే నమ్మకం. గుర్తుపెట్టుకో, 20 సంవత్సరాల పార్టీ నడుపుతాను మనం, ఎన్నో ఆటుపోట్లు చూసినాం, వెకిలి మాటలు విన్నాం, అవహేళనకు గురైనాం, అవమానాలకు గురైనాం. కానీ మీరు నన్ను విడిచిపెట్టలే, నేను మిమ్మల్ని విడిచిపెట్టలే. నడిచాం, మనం వెంట నడిచాం. వేరే వాళ్ళందరూ కూడా అధికారంలోకి 2 సార్లు అభ్యర్థులు మార్చుకొని రాజకీయాల్లోకి వచ్చినారు. 11 నెలలైనా కనీసం పట్టుమని జనరల్ బాడీ పెట్టుకోలేని దరిద్ర పరిస్థితుల్లో ఆ పార్టీ ఉందంటే మీరు ఎంత అదృష్టవంతులో గుర్తుపెట్టుకోండి. నియోజకవర్గంలో తెలుగుదేశం 11 నెలల నుంచి వాళ్ళు అపోజిషన్ ఉన్నప్పుడు బేకారు ఉంటారు, టైం ఉంటుంది. ఈ 11 నెలల్లో వాళ్ళు ఎప్పుడైనా జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటారా వైసీపీ పార్టీ వాళ్ళు ఈ నియోజకవర్గంలో? చెప్పండి, పెట్టుకోలే. మనము 2 సార్లు 3 సార్లు పెట్టుకున్నాము. పక్క నియోజకవర్గాల్లో అధికార పార్టీ పెట్టుకోలే. మనం అధికార పార్టీలు పెట్టుకుంటున్నాం అంటే నా ఆలోచన విధానము మీ పట్ల కానీ పార్టీ పట్ల కానీ ఎంత బాధ్యత ఉందో, నాకు ఎంత కృతజ్ఞతగా ఉన్నానో మీరు ఆలోచన చేస్తారు. మీరు బాగున్నారు, ఇంకా చెప్తాను, నేను మీ అందరికంటే ఎక్కువ ఆలోచన చేస్తాను. గతంలో కూడా మీరందరూ ఆర్థికంగా గౌరవంగా బతికేటువంటి కార్యక్రమం నేను ఏర్పాటు చేస్తాను. దాన్ని కూడా నేను రూపకల్పన చేసుకుని పోతాను. నా కష్టం నేను చేస్తాను. ఎందుకంటే గ్రామాల్లో మీరు ఎంపవర్ అవ్వడానికి ప్రాపర్ వేలో దీర్ఘకాలికంగా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మీరు ఆర్థికంగా స్థిరంగా ఉండేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతాను. అది కూడా మీకు వారం 10 రోజుల్లో కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టి మరీ మీకు డైరెక్షన్ ఇస్తాను. మీరు ఆ పని కూడా చేసుకునేటువంటి ఏర్పాటు చేస్తాను. అది ప్రభుత్వాలకు సంబంధం ఉండదు. ఏ ప్రభుత్వం వచ్చినా మీరు మనుగడ కొనసాగలుగుతారు. గ్రామాల్లో మీ పలుకుబడి పెరుగుతుంది, మీ కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. అట్లా ఆలోచన చేయాలి. కానీ ఎంతసేపు నేను కన్వీనర్ని, నేను చెప్పింది నడసల్లా, లేదంటే నేను క్లస్టర్ ఇన్ఛార్జ్, నేను చెప్పింది నడసల్లా, నేను బూత్ కన్వీనర్ని, నాకేం చేసినారు, నాకేం చేసినారని నేను అనుకుంటే ఈ రోజు ఉండింది నా మీతో, ఉండింది నా ఈ రోజు? మీరు చెప్పండి. మరి బ్రాడ్ మైండ్ పెట్టుకోండి. మీరు మండల పార్టీ అనేది ఖచ్చితంగా సమావేశాలు జరపాలా, బూత్ లెవెల్లో ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ కూడా వినల్లా, కూర్చోబెట్టాలా, గౌరవించాలా. ఒకరినొకరు గౌరవించుకునేటువంటి సాంప్రదాయానికి మీరు శ్రీకారం చుట్టాలా. ఇప్పుడే మనం ఏంటనేది తెలిసేది ప్రజలకు కానీ పార్టీకి. అధికారం ఉన్నప్పుడే మంచోని బుద్ధి మాంసం దగ్గర తెలుసు.